Start, start. 1 minute. మళ్ళీ స్టార్ట్ అన్నావమ్మా.
ఇప్పుడే అను.
అన్నావమ్మా.
ఇప్పుడే పోయిందాడ.
పైన వదిలేయండి.
వేసుకో, వేసుకో పద్మ.
నేను చెప్పిన గేమ్ ఈజీ. ఊరికే బ్యాంగిల్స్ వేసేయడమే.
వేసుకో, పెట్టు. బ్యాంగిల్ వేయి, కాయిన్ పెట్టు.
బ్యాంగిల్ బాగా.
దాంట్లో ఎనిమిది దాకా
కాయిన్స్ సరిపోతాయా? కాయిన్స్ తేవాలా?
గ్లాసులో ఒకటి,
కాయిన్స్ వల్ల అవి వేస్తే చాలంట.
లోపల నెంబర్స్ ఉంటాయి. మూడే నెంబర్ ఉంది, మూడు.
బ్యాంగిల్ తొడుగు, డబ్బులు ఇయ్యి. బ్యాంగిల్ తొడుగు, డబ్బులు ఇయ్యి.
బ్యాంగిల్ తొడుగా?
బ్యాంగిల్ తొడుగు, డబ్బులు ఇయ్యి.
డబ్బులు పెట్టి కౌంటింగ్. స్టార్లో ఎన్ని వస్తే అన్ని కౌంటింగ్. దానికి టైం లేదు.
వీడియోలు అవన్నీ పడుతున్నాయి, గమ్ముకుండండి.
అనట్లేదు, దిష్టి తగులుతుంది.
ఏంట్రా ఈ మాట?
అంటే సందడికి అలవాటు ఉండాలి.
స్టాప్.
స్టాప్.
స్టార్ట్ కానీ కానీ స్టార్ట్.
చూద్దాం. పద్మ.
ఫోన్ ఎటు పోయింది?
పద్మ అంటే పోలీస్ పద్మ అంతే. భాగ్యలక్ష్మి.
అప్పుడు గాజులు సరిపోకపోతే ఇంకొక ఆయన పెట్టి దానికే గాజులు వేసేది. ఏమైంది?
అంతే.
గాజులు సరిపోకపోతే ఏమైంది? గాజులు ఎలా ఉండి
సంపూర్ణ.
అదే.
అలా కనిపించలే ముందు.
కళ, కొంచెం పక్కకి రా.
కనిపించడం.
కనిపించట్లా నువ్వు.
సన్నలక్ష్మి.
ఏం మీ
అందుకే పక్కన పెట్టు.
వర్షం.
పెందలాడు రావచ్చు కదా మీ ఇంటికి. మీ ఇంటికి పెందలాడు రావచ్చు కదా.
రాధా అయిపోయింది, సుజాత అయిపోయింది,
ఒక్కటే ఉంది అమ్మాయి.
మాధవి.
వేసేయ్, వేసేయ్, వేసేయ్. అప్పుడు 9, 10.
స్టాప్.
10.
ఒక చెయ్య వాడండి, రెండో చెయ్య వాడు అక్కడ పక్కన ఉంది వాళ్ళది. ఒక చెయ్యనా? రెండో చెయ్యి కాయన్ పెట్టచ్చా? ఒక చేతి గాజు, ఒక చేతి కాయన్ పెట్టు.
నేను ఏడింది ఒక సీఏ కదా లక్ష్మి.
అది ఒక కాయన్ పెట్టు నా చేతిలో.
మేము ఎప్పుడు 6 ఏళ్ళప్పుడు.
అయ్యో, చిన్నంగా చిన్నంగా.
నేనేం వాళ్ళు 11 ఏళ్ళు మా ఆయన అయితే లేడు కానీ.
అది.
ఒక్క స్టాంప్ పడలా.
ఆయన 10 ఏళ్ళు పడింది. అయిపోయింది కూడా టైం. ఒకసారి వెళ్ళొచ్చాడు.
అయిపోయి.
ఏ, అమెరికాలో ఎలా ఉన్నారు పిల్లలు?
అది ఏడుంది?
ఏ రాదా? మీ అమ్మాయి ఎలా ఉంది అమెరికాలో?
ఏడుంది ఎత్తుకు నా పెన్ను.
మీ అమ్మాయి ఎలా ఉంది అమెరికాలో?
లేయి.
ఫుడ్ అంతా అలవాటు అయిపోయింది.
టెన్షన్ పడకుండా నిదానంగా ఈ డాన్స్ అయిపోతుంది.
కాళ్ళు లేకపోతే డాన్స్
దాంట్లో మళ్ళీ వేసుకున్నా రౌండ్గా.
స్టాప్.
మళ్ళీ దాంట్లో వేసి
వెయ్యండి, ఆడండి. Start start.
Sannalakshmi, Jyothi, Rani, చిన్ని లక్ష్మి రా. దీంట్లో లేదు నెంబర్ ఉంది. ఏందమ్మా చిన్న
చిన్ని లక్ష్మి రాలేదుగా.
నెంబర్ ఫోన్ లేదు, నెంబర్
పేర్లే
మా ఇక్కడ ఎవరెవరికి రావాలి చేతులు ఎత్తండి.
రాధాది కూడా అయిపోయిందా?
రాధకి వచ్చేసింది.
పక్కన పెట్టి వేసి.
మా పద్మాది
ఏం ఆడుకోకుండా
మళ్ళీ అయిపోతే మళ్ళీ బ్యాంగిల్స్
ఆ రోజు రత్తకి చించేస్తారు.
స్టాప్.
ఐదు నెంబర్లు, ఐదు మంది. మా చేతులు ఎత్తండి.
ఎవరు నేర్పిస్తున్నారు?
మునగలక్ష్మి వాళ్ళ ఇంట్లో
ఐదు మంది, ఐదు పేర్లు ఉంటాయి. ఐదు మంది, ఐదు పేర్లు.
ఐదో నెంబర్ ఎవరా? అవునా? నువ్వు తీయాలా? అక్క ఆగండి. రాధా, ఆగండి. ఐదు మంది అంటే ఐదు నెంబర్. ఏ పద్మ? పద్మావతి పద్మ.
పద్మ అంటే రత్నక్క.
వచ్చేసింది కదా.
అమ్మ బాగా ఇంకెవరు మాట్లాడవాకనం తల్లే.
సూపర్. ఒక చేత్తోనే పెట్టాలంట.
సరే.
పెట్టనీలే, ఎట్టా కట్టావా?
ఏంది రోజు నువ్వు భలే భలే డాన్స్లు, సాంగ్స్.
వినాయకుడు వచ్చినట్టుంది.
కుమారక్కకి.
వేసింది.
అబ్బా.
మీ వీధిలో పెట్టా కోలాటం?
ఏదేస్తారు? బుజ్జి బుజ్జి గణపయ్య.
దానిలో స్టెప్స్ ఏమి
అది కాదు, పండుగ రోజు కదా.
బాగుంటది అది, భలే ఉంటది మ్యూజిక్.
ముట్టి ఎవరు మీరు కొట్టారా? శైల శైల.
నేను అలా.
ఏంది ఆడవాళ్ళు కూడా ఉట్టు కొడతారా?
వాళ్ళ
వీధిలో కొట్టారమ్మా. నిజంగానా?
ఏయ్, వాళ్ళ వీధిలో కదా, అన్ని ఊళ్ళో అందరూ కొడుతున్నారు.
ఏంది ఆడోళ్ళా?
ఎస్.
లక్ష్మి వాళ్ళు.
స్టాప్.
నేను రాలా.